నమస్తే, welcome to NTV Global Roundup. America ఇతర పశ్చిమ దేశాల మద్దతుతో ఇష్టానుసారంగా చెలరేగుతున్న ఇజ్రాయెల్ తాజాగా లెబనాన్పై పెద్ద ఎత్తున వైమానిక దాడులకు దిగింది. 100కు పైగా అమెరికా తయారీ యుద్ధ విమానాలతో లెబనాన్పై విరుచుకుపడింది. ఈ దాడిలో డజన్ల కొద్ది జనం చనిపోయారు. పెద్ద ఎత్తున పంటలకు, ఆస్తులకు నష్టం వాటిల్లింది. ముఖ్యంగా విద్యుత్, నీటి సరఫరా వ్యవస్థలు వంటి పౌర మౌలిక సదుపాయాలు ధ్వంసమైనట్లు లెబనాన్ జాతీయ వార్తా సంస్థ తెలిపింది. ఇజ్రాయెల్ దుందుడుకు చర్య పశ్చిమేషియా ప్రాంతంలో ఉద్రిక్తతలకు మరింత ఆజ్యం పోసింది. ఇజ్రాయెల్ దాడులకు ప్రతీకారంగా హిజ్బుల్లాల్ ఇజ్రాయెల్ మిలిటరీ స్థావరాలను లక్ష్యంగా చేసుకుని రాకెట్లతో దాడి చేశారు. దక్షిణ లెబనాన్ పట్టణం అల్తీర్పై జరిగిన దాడుల్లో ఇద్దరు, డ్రోన్ల దాడిలో మరొకరు చనిపోయారని, అనేక మంది గాయపడ్డారని లెబనాన్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ అత్యవసర ఆపరేషన్ల కేంద్రం తెలిపింది. రష్యాలోని సర్తో ప్రాంతంలో ఉన్న బహుళ అంతస్తుల భవనంలోకి యుక్రెయిన్ డ్రోన్లు దూసుకొచ్చాయి. 38 అంతస్తుల ఓ బిల్డింగ్ను కమ్కేజ్ డ్రోన్ ఢీకొట్టింది. 10 లక్షల మంది నివసించే సర్తో పట్టణంలో ఈ ఘటన చోటు చేసుకుంది. కాగా యుక్రెయిన్ ప్రయోగించిన డ్రోన్లలో చాలా వాటిని రష్యా తిప్పికొట్టింది. సర్తోవ్, ఇంజల్స్ పట్టణాలలో వాటి శిథిలాలు కూలిపోయాయి. ఈ దాడి వల్ల నలుగురు గాయపడ్డారు. ఓ మహిళ ఆరోగ్యం క్రిటికల్గా ఉంది. ఇంజల్స్ పట్టణంలో కూడా ఓ అపార్ట్మెంట్ బ్లాక్లోకి యూఏవీ దూసుకొచ్చింది. అయితే ఆ బిల్డింగ్ డ్రోన్ శిథిలాల వల్ల పార్కింగ్లోని కార్లు డ్యామేజ్ అయ్యాయి. ఆదివారం రాత్రి సుమారు 20 డ్రోన్లను తిప్పికొట్టినట్లు రష్యా రక్షణ మంత్రిత్వ శాఖ తెలిపింది. ఉత్తర కొరియా కొత్తగా సూసైడ్ డ్రోన్లను తయారు చేస్తుంది. ఇటీవలే వాటిని పరీక్షించింది. దేశ అధినేత కిమ్ జాంగ్ ఉన్ డ్రోన్ పరీక్షను ప్రత్యక్షంగా సమీక్షించారు. మిలిటరీని బలోపేతం చేసేందుకు ఉత్తర కొరియా ఈ తరహా ఆయుధాలను అభివృద్ధి చేస్తుంది. సూసైడ్ డ్రోన్లకు చెందిన ఫోటోలను స్టేట్ మీడియా రిలీజ్ చేసింది. తెలుపు రంగు డ్రోన్కు ఎక్స్ ఆకారంలో ఉన్న టేల్ ఉంది. K2 యుద్ధ ట్యాంక్ను ఆ డ్రోన్ పేల్చినట్లు తెలుస్తుంది. సూసైడ్ డ్రోన్ పరీక్ష గురించి కొరియన్ సెంట్రల్ న్యూస్ ఏజెన్సీ ప్రకటన చేసింది. భూమి, సముద్రం మీద ఉన్న టార్గెట్లను ఈ డ్రోన్లతో పేల్చేస్తారు. ఆధునిక యుద్ధం, సైనిక సాంకేతికతలో వస్తున్న మార్పులకు తగినట్లు డ్రోన్లను సిద్ధం చేయాల్సి ఉందని కిమ్ తెలిపారు. పాకిస్తాన్లో ప్రయాణికులే లక్ష్యంగా ఉగ్రదాడి చోటు చేసుకుంది. బలూచిస్తాన్లోని మూసాఖేల్ జిల్లాలో జరిగిన ఈ దాడిలో 23 మంది మృతి చెందారు. ఉగ్రవాదులు రహదారిని అడ్డగించి బస్సులో ఉన్న ప్రయాణికులను బలవంతంగా అడ్డించి కాల్పులు జరిపారని అసిస్టెంట్ కమిషనర్ మూసాఖేల్ నజీబ్ కాకర్ తెలిపారు. అదేవిధంగా ఉగ్రవాదులు 10 వాహనాలకు నిప్పంటించారని చెప్పుకొచ్చారు. ఈ దారుణ ఘటనపై బలూచిస్తాన్ ముఖ్యమంత్రి సర్ఫరాజ్ బుగ్తి మృతి చెందిన కుటుంబాలకు సానుభూతి వ్యక్తం చేశారు. అమాయక ప్రయాణికులపై ఉగ్రవాదులు కాల్పులు జరిపారు. ఇంత దారుణానికి తెగబడిన ఉగ్రవాదులను ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టము అని పాక్ మంత్రి అత్తావుల్లా తరార్ అన్నారు. ఈ దాడులకు ఇప్పటి వరకు ఏ ఉగ్రవాద సంస్థ బాధ్యత వహిస్తున్నట్లు ప్రకటించలేదు.
రాజకీయ అస్థిరత నెలకొన్న బంగ్లాదేశ్ మళ్లీ కల్లోలంగా మారింది. ఆదివారం రాత్రి రాజధాని ఢాకాలో విద్యార్థులకు పార్లమెంటరీ దళమైన అన్సార్ సభ్యులకు మధ్య ఘర్షణలు చోటు చేసుకున్నాయి. ఈ ఘటనలో కనీసం 50 మంది గాయపడ్డారు. విలేజ్ డిఫెన్స్ ఫోర్స్గా పిలిచే అన్సార్ సభ్యులు తమ ఉద్యోగాలను ప్రభుత్వం పరిధిలోకి తీసుకురావాలని డిమాండ్ చేస్తూ గత 2 రోజులుగా ఆందోళన చేస్తున్నారు. దీనికి ప్రభుత్వం సానుకూలంగా స్పందించడంతో ఆదివారం ఉదయం వారు ఆందోళనను విరమించారు. ఇది తెలుసుకున్న విద్యార్థి సంఘాలు ఆందోళనకు దిగాయి. ఢాకా యూనివర్సిటీ నుంచి సెక్రటరియట్ వరకు నిరసన ర్యాలీ నిర్వహించారు. దీన్ని అన్సార్ సభ్యులు అడ్డుకోవడంతో ఇరు వర్గాల మధ్య తీవ్ర ఘర్షణ చోటు చేసుకుంది.